కొన్ని పత్రికలు, కొన్ని ఛానల్స్ వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయాలతో, వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి అజెండాలతో, పక్షపాత ధోరణితో ఈరోజు భారతీయ జనతా పార్టీని పూర్తిగా, ఈరోజు భారతీయ జనతా పార్టీని ఏ విధంగానైనా తెలంగాణ రాష్ట్రంలో వెనక్కి తొయ్యాలని వాళ్ళు చేసినటువంటి కుట్రలు కానీ, ప్రయత్నాలు కానీ ఏవి కూడా ఈ సరైనటివి కావని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఉద్దేశపూర్వకంగా కొన్ని పత్రికలు, కొన్ని ఛానల్స్ వాళ్ళంతకు వాళ్ళే వీళ్ళు లేస్తున్నారు, వాళ్ళు లేస్తున్నారు, వాళ్ళు లేచిండ్రు, వీళ్ళు లేచినటువంటి విధంగా ఈరోజు ప్రజల లోపల ఏదైతే తప్పుడు సమాచారాన్ని తీసుకెళ్ళడానికి ప్రయత్నిస్తా ఉన్నారో ఇది పత్రికలకు సరైనటువంటిది కాదు, ఇది సమంజసమైనటువంటిది కాదని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. తెలంగాణ బాగు కోరే వాళ్ళు, తెలంగాణ హితం కోరే వాళ్ళు, తెలంగాణ ప్రజల యొక్క అభివృద్ధి కోరుకునే వాళ్ళు, తెలంగాణ ప్రజల ఆకాంక్షలను నెరవేర్చే విధంగా ఈరోజు కోరుకునే ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ కూడా భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తేనే తెలంగాణ ప్రజల కలలు సాకారమైనటువంటి నిజాన్ని తెలిసినప్పటికీ కూడా వాళ్ళ పర్సనల్ ఎజెండాలతో పోతున్నటువంటి తీరును ప్రజలందరూ కూడా గ్రహించాలని, గమనించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. మీడియా మిత్రులకందరికీ కూడా నేను కోరుతా ఉన్నా, ఏమి ప్రింట్ కానీ ఎలక్ట్రానిక్ మీడియా కానీ ఈరోజు మా తెలంగాణ బాగుగోరి ప్రజల పక్షాన నిలబండి అని చెప్పి నేను సందర్భంగా నేను కోరుతా ఉన్నాను. ఒక పక్షపాత ధోరణితో వ్యవహరించడం అనేది సరైనది కాదని చెప్పి ఈ సందర్భంగా వారిని మీడియా ద్వారా కోరుతూ, తెలంగాణ ప్రజలందరికీ కూడా భారతీయ జనతా పార్టీ పూర్తిగా తెలంగాణ అభివృద్ధి లక్ష్యంగా అక్కడ ఇక్కడ భారతీయ జనతా పార్టీ వస్తేనే తప్ప తెలంగాణ ప్రజల ఆకాంక్షలు నెరవేరవు. ఆ దిశగా భారతీయ జనతా పార్టీ అడుగేస్తున్నటువంటి నేపథ్యంలో మరి నరేంద్ర మోదీ గారు రేపు ఉమ్మడి పాలమూరు జిల్లాలో పెద్ద ఎత్తున అనేక అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుడుతూ మరి ప్రారంభోత్సవాలకు, అదేవిధంగా శంకుస్థాపనకు, వేల కోట్ల రూపాయల పథకాలకు వారు శ్రీకారం చుట్టబోతున్నటువంటి నేపథ్యంలో ఒక పెద్ద ఎత్తున బహిరంగ సభ కూడా అక్కడ ఏర్పాటు చేసినటువంటి నేపథ్యంలో ప్రజలంతా కూడా తెలంగాణలో భారతీయ జనతా పార్టీ వైపు చూస్తున్నటువంటి నిజాన్ని అందరూ గుర్తించాలని ఆ దిశగా ఇక్కడ వచ్చినటువంటి కార్యకర్తలందరూ కూడా, ఇక్కడ వచ్చిన ప్రతి కార్యకర్త మరి సైనికుల్లాగా మన తెలంగాణ కోసం, మన భారతదేశం కోసం అందరము సైనికుల్లాగా పనిచేసి భారతీయ జనతా పార్టీని అధికారంలో తెచ్చేదే లక్ష్యంగా పనిచేయాలని అందరినీ కూడా కోరుకుంటూ, అందరినీ కూడా స్వాగతిస్తూ, ప్రతి ఒక్కరిని భారతీయ జనతా పార్టీలోకి వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా స్వాగతిస్తా ఉన్నాను. Thank you.